నోబెల్ సంబంధించి మనం జీకే అండ్ కరెంట్ ఈవెంట్స్ అంశాలు గమనిస్తే ఆల్ఫ్రెడ్ బెర్నార్డ్ నోబెల్ అనే వ్యక్తి డైనమైట్ అనే ఒక పేలుడు పదార్థాన్ని కనుగొని వాటి ద్వారా అనేక వస్తువులపైన పేటెంట్ హక్కు పొంది వాటి నుండి వచ్చినటువంటి అమౌంట్తో తన మరణానంతరం ఈ నోబెల్ ప్రైజ్ని అందించవలసిందిగా తను రాసిన వీలునామా ప్రకారం పంతొమ్మిది వందల ఒకటి నుండి ఈయన వర్ధంతి అయినటువంటి డిసెంబర్ పదిన ప్రతి సంవత్సరం నోబెల్ బహుమతి అనేవి ప్రదానం చేస్తున్నారు. ఎప్పటి నుండి అంటే పంతొమ్మిది వందల ఒకటి నుండి ప్రతి సంవత్సరం ఎప్పుడు ఇస్తారంటే డిసెంబర్ పది. దీని ప్రత్యేకత ఏంటంటే నోబెల్ యొక్క వర్ధంతి. అయితే మొదట్లో ఈ నోబెల్ అనేది మీ అందరికీ తెలుసు, ఐదు రంగాల్లో ఇచ్చేవాళ్ళు. తర్వాత ఆర్థిక శాస్త్రం ఆరవ రంగాన్ని కూడా ఇందులో యాడ్ చేశారు. అయితే మొదటి ఐదు రంగాలు ఏంటనే కంటే ఏ రంగం యొక్క నోబెల్ ప్రైజు ఏ సంస్థ ఇస్తుంది అనే అంశం కోసం ఒకసారి మాట్లాడుకుంటే, మొదటిది సాహిత్యం, రెండు శాంతి, మూడు వైద్యం, నాలుగు భౌతిక శాస్త్రం, ఐదు రసాయన శాస్త్రం మరియు ఆరు ఆర్థిక శాస్త్రం. ఈ ఆర్థిక శాస్త్రం ఎప్పటి నుంచి ఇస్తున్నారంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి నోబెల్ ఇవ్వడం అనేది ప్రారంభించారు. ఈ సాహిత్య రంగంలో ఇచ్చినటువంటి సంస్థ ఏది మాస్టర్ అనేసి అంటే స్వీడన్ లిటరసీ అకాడమీ వాళ్ళు. స్వీడన్ లిటరసీ అకాడమీ సంస్థ వాళ్ళు. మరి శాంతిలో ఎవరిస్తారంటే నార్వేజియన్ పార్లమెంట్, నార్వేజియన్ పార్లమెంట్ వారు శాంతి. వైద్యంలో ఎవరిస్తున్నారంటే Caroline medical college or medical institute. అదేవిధంగా భౌతిక మరియు రసాయన, భౌతిక రసాయన శాస్త్రాలు రెండింటిలో కూడా Royal Sweden Academy of Science సంస్థ వాళ్ళు భౌతిక శాస్త్రంలోను రసాయన శాస్త్రంలోను. ఇక ఆర్థిక శాస్త్రంలో బ్యాంక్ ఆఫ్ స్వీడన్ ఈ నోబెల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే నోబెల్లో ఒక శాంతి పురస్కారం మాత్రమే ఎక్కడిస్తారు మాస్టర్ అంటే నార్వే రాజధాని ఓస్లోలో ఇస్తారు నాన్న. మిగతావన్నీ కూడా స్వీడన్ రాజధాని స్టాక్ హోమ్లో ప్రదానం చేస్తారు. నోబెల్ ఎక్కడ ప్రదానం చేస్తారంటే స్టాక్ హోమ్ ఫ్రమ్ స్వీడన్. ఒక శాంతి నోబెల్ ఎక్కడ ఇస్తారంటే నార్వేలో ఓస్లో. ఇక్కడ అందరు కూడాను మిగతావంతా స్టాక్ హోమే, స్వీడన్ స్టాక్ హోమ్ ఇక్కడ వస్తున్నా, స్వీడన్ లోని స్టాక్ హోమ్.
మీకు ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి చిన్న కోడ్ ఏంటంటే, శాంతిలో నోబెల్ అందుకోవడానికి ఒక ఆయన వెళ్ళారు. ఇక అందరికి ఇచ్చేస్తుండ్రు, నాకేంది నాకేందంటే వచ్చిందే శాంతిలో అయ్యా, కొంచెం స్లో ఓ స్లో అని అతనికి కొంచెం స్లో అని చెప్పారు. ఈ ఓ స్లో ఎక్కడంటే నార్వే. ఇక మిగతా వాళ్ళందరికీ ఎక్కువ ఇస్తారు, ఎందుకంటే స్టాక్ ఎక్కువ ఉంటుంది కాబట్టి స్టాక్ హోమ్, అలా గుర్తుపెట్టుకోండి. స్టాక్ హోమ్లో మిగతా అన్ని ఇస్తున్నారు. అయితే ఈ ఆర్థిక శాస్త్రంలో పంతొమ్మిది అరవై తొమ్మిదిలో ఎందుకు ప్రవేశపెట్టారంటే పదహారు వందల అరవై తొమ్మిదిలోనే బ్యాంక్ ఆఫ్ స్వీడన్ అనేది ఏర్పాటు చేశారు. ఈ పదహారు అరవై తొమ్మిదిలో ఏర్పరిచిన బ్యాంక్ ఆఫ్ స్వీడన్ అనేది మూడు వందల సంవత్సరాలు జరుపుకునే మూడు వందల సంవత్సరాలు జరుపుకున్నటువంటి ఆ వార్షికోత్సవ సందర్భంగా గుర్తుగా పంతొమ్మిది అరవై తొమ్మిది నుండి ఆర్థిక శాస్త్రంలో కూడా ఇస్తున్నారు. అయితే నోబెల్ ప్రధానంగా ఏ రంగంలో ఇవ్వడం లేదు అని మనకి మన కానిస్టేబుల్లోనూ ఇంతకుముందు డిఎస్సిలో ఇచ్చారు. గణితంలో గణిత శాస్త్రానికి నోబెల్ అనేది ఇవ్వడం లేదన్న విషయం మనం గమనించాలి. భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం, వైద్య శాస్త్రం, సాహిత్యము, శాంతి మరియు ఆర్థిక శాస్త్రంలో ఇస్తున్నారు. ఇప్పటి వరకు అందినటువంటి నోబెల్లో నోబెల్ ప్రైజ్ని పంతొమ్మిది అరవై తొమ్మిదిలో ఆర్థిక శాస్త్రంలో ప్రవేశపెట్టిన తర్వాత అందుకున్నటువంటి మొదటి వ్యక్తి ఎవరు మాస్టర్ అంటే రాగ్నార్ ఫ్రిస్. ఈ రాగ్నార్ ఫ్రిస్ ఆర్థిక శాస్త్రంలోను పంతొమ్మిది అరవై తొమ్మిదిలో ఇచ్చారు నాన్న. ఇతను మొట్టమొదట ఆర్థిక శాస్త్రంలో మొదటి నోబెల్ ప్రైజ్ అంటే రాగ్నార్ ఫ్రిష్ గా మనం చెప్పవలసి ఉంటుంది. ఇక ఇప్పటి వరకు నోబెల్ ప్రైజులు అత్యధికంగా అత్యధికంగా ఏ సంస్థకు లభించింది అంటే రెడ్ క్రాస్ సంస్థకు లభించింది. ఈ రెడ్ క్రాస్ సంస్థ వాళ్ళకి ఎన్నిసార్లు అంటే మూడు సార్లు నోబెల్ ప్రదానం చేశారు. పంతొమ్మిది పదిహేడు, పంతొమ్మిది నలభై నాలుగు మరియు పంతొమ్మిది అరవై మూడులో మూడు సార్లు నోబెల్ అందుకున్న సంస్థ ఏదంటే రెడ్ క్రాస్ సంస్థ. మరి రెడ్ క్రాస్ సంస్థ ఎక్కడ ఉందంటే జెనీవాలో మనకు తెలుసు. ఇది ఇది ఎప్పుడు స్థాపించారంటే పద్దెనిమిది వందల అరవై నాలుగులో ఎవరు స్థాపించారంటే హెన్రీ డ్యూరాంట్. డేట్ అంటే మే ఎనిమిది. పద్దెనిమిది అరవై నాలుగు మే ఎనిమిదిలో హెన్రీ డ్యూరాంట్ అనే వ్యక్తి జెనీవాలోని స్విట్జర్లాండ్ లో, ఓకేనా, ఈ స్విట్జర్లాండ్ లోని జెనీవాలో ఉన్నటువంటి సంస్థ ఏదంటే రెడ్ క్రాస్ సంస్థ. ఎప్పుడు స్థాపించారంటే పద్దెనిమిది అరవై నాలుగు మే ఎనిమిది. అప్పటి నుండి ఈ మే ఎనిమిదిని అంతర్జాతీయ రెడ్ క్రాస్ దినోత్సవంగా జరుపుతున్నాం. అంతర్జాతీయ రెడ్ క్రాస్ దినోత్సవం ఎప్పుడు జరుపుతామంటే మే ఎనిమిది. మేడం క్యూరీ ఫ్యామిలీని నోబెల్ ఫ్యామిలీ అంటారు. ఎందుకంటే మేడం క్యూరీకి నోబెల్ పంతొమ్మిది వందల మూడులో వచ్చింది. అదేవిధంగా భౌతిక శాస్త్రము, రసాయన శాస్త్రము రెండు శాస్త్రాల్లో నోబెల్ అందుకున్నటువంటి వ్యక్తి ఎవరంటే మేడం క్యూరీ. నోబెల్ అందుకున్న తొలి మహిళ ఎవరన్నా మేడం క్యూరీ పంతొమ్మిది వందల మూడు.
ఒకసారి మేడం క్యూరీకి పంతొమ్మిది వందల మూడులో లభించింది. అదేవిధంగా పంతొమ్మిది వందల మూడుతో పాటు పంతొమ్మిది వందల పదకొండులో కూడా ఈమెకి పంతొమ్మిది వందల మూడులో భౌతిక శాస్త్రంలోను, పంతొమ్మిది వందల పదకొండులో రసాయన శాస్త్రంలో నోబెల్ లభించింది. ఆమెతో పాటు తన భర్త అయినటువంటి పీరీ క్యూరీకి, తన కుమార్తె అయినటువంటి జోలియట్ క్యూరీకి, తన అల్లుడైనటువంటి ఫెడరిక్ క్యూరీ, అంటే ఒకే ఫ్యామిలీలో నాలుగు నోబెల్ అందుకోవడం వల్ల వారికి నోబెల్ ఫ్యామిలీ అని పేరు వచ్చింది. ఇది నోబెల్ యొక్క నేపథ్యాన్ని గమనిస్తే, ఇక భారతదేశంలో ఇంతవరకు భారతీయ పౌరసత్వంతో నోబెల్ అందుకున్న వ్యక్తులు ఎంతమంది అంటే ఐదుగురుగా మనం చెప్పాల్సి ఉంటుంది. చాలా మంది మీరు ఆ మెటీరియల్ చూస్తే చాలా ఎక్కువ మంది ఉన్నారండి ఇండియన్స్ అనుకోవచ్చు. భారత పౌరసత్వంతో నోబెల్ అందుకున్న వ్యక్తులు కేవలం ఐదుగురే. ఒకటి పంతొమ్మిది వందల పదమూడు రవీంద్రనాథ్ ఠాగూర్ గీతాంజలికి గాను ఆసియా ఖండంలోనే తొలి నోబెల్ ప్రైజ్ విజేత. రెండు పంతొమ్మిది వందల ముప్పై సర్ సివి రామన్ భౌతిక శాస్త్రంలో రామన్ ఎఫెక్ట్ కనుగొన్నందుకు గాను. మూడు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మదర్ తెరీసా శాంతిలో తీసుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది అర్థశాస్త్రంలో గాను అమర్త్య సేన్ అర్హత పొందారు. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో కైలాస్ సత్యార్థి, మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి కైలాస్ సత్యార్థి బచ్పన్ బచావో అనే ఒక సంస్థను స్థాపించి అనేక మంది పేద బాలికలకి విద్య నేర్పించినటువంటి అందుకు గాను ఈయన రెండు వేల పద్నాలుగులో నోబెల్ అందుకున్నారు. అంటే ఇప్పటి వరకు ఐదుగురు, ఒకటి రవీంద్రనాథ్ ఠాగూర్, రెండు సర్ సివి రామన్, మూడు మదర్ తెరీసా, నాలుగు అమర్త్య సేన్, ఐదు కైలాస్ సత్యార్థి. వీళ్ళు మాత్రమే భారతీయ పౌరసత్వంతో అందుకున్నారు. కొంతమందికి మదర్ తెరీసా ఇండియన్స్ కాదు కదా అనిపిస్తుంది, కానీ భా నోబెల్ అందుకున్నప్పటికీ ఆమె భారతదేశ పౌరసత్వాన్ని స్వీకరించారన్న విషయం మీరు గమనించాలి. ఈ ఐదుగురిలో Rabindranath Tagore from West Bengal, Mother Teresa from West Bengal, Amartya Sen from West Bengal. ఐదుగురిలో ముగ్గురు వెస్ట్ బెంగాల్కి చెందిన వాళ్ళు కాబట్టి వెస్ట్ బెంగాల్ని నోబెల్ స్టేట్ అని కూడా మనం పిలుస్తుంటాం. మనకి రెండు వేల ఇరవై నాలుగు కరెంట్ ఈవెంట్ చూసుకుంటే నోబెల్ విజేతలు మొట్టమొదట సాహిత్యం చూస్తే సాహిత్యంలో నోబెల్ ప్రైజ్ విజేత ఎవరు మాస్టర్ అంటే హాన్ కాంగ్. ఈ హాన్ కాంగ్ ఏ దేశానికి చెందినటువంటి అంటే దక్షిణ కొరియాకు చెందిన వ్యక్తి. మీకు తెలుసు దక్షిణ కొరియా రాజధాని ఏదంటే సియోల్. ఇక్కడ దక్షిణ కొరియా రాజధాని సియోల్. దక్షిణ కొరియా కరెన్సీ ఒకవేళ అడిగితే తెలుసు కదా వన్, దక్షిణ కొరియా కరెన్సీ వన్, రాజధాని సియోల్. ఆ దక్షిణ కొరియా దేశానికి చెందినటువంటి హాన్ కాంగ్ అనే రచయితకి సాహిత్యంలో నోబెల్ ప్రైజు లభించింది. రచించినటువంటి రచనలు ఏంటి అని మనం ఒకసారి గమనిస్తే the vegetarian book అదేవిధంగా Human Acts Human Acts and Greek Lessons ఈ రచనలకు గాను ఆమెకి నోబెల్ అందించింది. The Vegetarian, White Book, Human Acts and ఈ గ్రీక్ లెసన్స్ అనే రచనలకు గాను ఈ హాంకాంగ్కి సాహిత్యంలో నోబెల్ లభించింది. ఇక శాంతి రంగంలో నోబెల్ నిహాన్ హిడాంకియో చూసుకోండి. సాహిత్య శాంతి రంగంలో రెండు వేల ఇరవై నాలుగు నోబెల్ శాంతి బహుమతి పొందినటువంటిది నిహాన్ హిడాంకియో అనేది ఒక సంస్థ, గుర్తుపెట్టుకోండి. ఇక జపాన్ రాజధాని మీకు తెలుసు టోక్యో. జపాన్ కరెన్సీ ఏదంటే తెలుసు ఎన్. ఇక్కడ ఎందుకు చెప్తున్నంటే దక్షిణ కొరియా కానీ ఉత్తర కొరియా కానీ కరెన్సీ ఇస్తే వన్, అదే జపాన్ యొక్క కరెన్సీ అడిగితే ఎన్, గుర్తుపెట్టుకోండి. ఇక భౌతిక శాస్త్రం ఫిజిక్స్ లో ఎవరికి లభించిందంటే జాన్ జెఫ్రీ ఒకటి, వీళ్ళిద్దరు వేరు వేరు, జాన్ ఆఫ్ ఫీల్డ్ ఒకడు, అలాగే జెఫ్రీ హింటన్ అనే వ్యక్తికి. అందుకే ఇద్దరిని షార్ట్ కట్లుగా జాన్ జెఫ్రీ అని గుర్తుపెట్టుకో. John Jeffrey physics, physics John Jeffrey physics భౌతిక శాస్త్రంలో జాన్ ఆఫ్ ఫీల్డ్ మరియు జెఫ్రీ హింటన్లకు భౌతిక శాస్త్రం లభించింది. వీళ్ళు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ప్రయోగం చేసినందుకు, పరిశోధన చేసినందుకు గాను వీళ్ళకి నోబెల్ ప్రైజ్ రెండు వేల ఇరవై నాలుగు లభించింది. అయితే ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీకి రూపొందించినటువంటి తొలి వ్యక్తి ఎవరంటే జెఫ్రీ హింటన్. అందుకే తన్ని ఫాదర్ ఆఫ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అని ఎవరిని పిలుస్తారంటే జెఫ్రీ హింటన్ ని పిలుస్తారు.
God father
ఇక లేదా god father of artificial intelligence అని కూడా అడుగుతాడు. God father of artificial intelligence అని ఎవరిని పిలుస్తారు అంటే ఈ జెఫ్రీ హింటన్ ని పిలుస్తారు. రసాయన శాస్త్రంలో David Baker, Demis Hassabis and John M Jumper అనే వాళ్ళకి రసాయన శాస్త్రం లభించింది. ఇందాక నేను భౌతిక శాస్త్రంలో ముగ్గురికి అనే ప్రస్తావించినట్టున్నాను. ఒక సంవత్సరం ఒక రంగంలో గరిష్టంగా ముగ్గురికి ఇస్తారు. ఈ సంవత్సరం రసాయన శాస్త్రంలో ముగ్గురు అందుకున్నారు. అదేవిధంగా ఆర్థిక శాస్త్రంలో కూడా ముగ్గురు అందుకున్నారు. ఇక రసాయన శాస్త్రంలో ఎవరెవరంటే వన్స్ మోర్ డేవిడ్ బేకర్, గుర్తుపెట్టుకోండి. కెమికల్ రియాక్షన్, రసాయన శాస్త్రం అంటేనే ఆ కెమికల్ బాండింగ్ లేదా కెమిస్ట్రీ అనుకోండి. రసాయన శాస్త్రం కెమిస్ట్రీ. కెమిస్ట్రీ ఎక్కడ కుదిరిందంటే బేకర్, బేకింగ్, బేకర్లో అంటే ఒక బేకరీలో డేవిడ్ అండ్ డెమిస్. ఇక్కడ డెమిస్ అనగానే మీకు డామినోస్ తిండికే గుర్తొస్తుంది. ఈ డామినోస్ డేవిడ్ బేకర్లో పరిచయం అయ్యి కెమిస్ట్రీ కుదిరి జంపర్, అక్కడ నుండి అంటే జంప్ అయిపోయారని గుర్తుపెట్టుకోండి. David Baker, Demis and John M Jumper ఈ ముగ్గురు దేని మీద పరిశోధన చేశారన్నారు అనుకోండి. రసాయన శాస్త్రం సంబంధించి అయితే ప్రోటీన్ యొక్క డిజైన్, ఒక ప్రోటీన్ డిజైన్ ని, ఇక్కడ ప్రోటీన్ అంటేనే మీకు వెంటనే ఎటు వెళ్ళిపోవాలి, తిండికి సంబంధించింది. బేకర్, బేకర్ అనగానే డేవిడ్ బేకరు డొమినోస్ లో పనిచేసి వీళ్ళిద్దరు కెమిస్ట్రీ కుదిరి జంప్ అయిపోయారు అని గుర్తుపెట్టుకోండి. డేవిడ్ డెమోస్ జంపర్ రసాయన శాస్త్రంలో రెండు వేల ఇరవై నాలుగు నోబెల్ విజేతలు. ఇక ఈ సంవత్సరం ఆర్థిక శాస్త్రంలో ఎవరికి లభించింది మాస్టర్ అంటే డారన్ ఎస్మాంగులు మరియు సిమన్ జాన్సన్ మరియు జేమ్స్ రాబిన్సన్. ఇవి ఎలా గుర్తుంటాయి? కొంతమంది చిన్న కొండ గుర్తులు పెట్టుకుంటారు, వీలున్నంత వరకు ఏదో చిన్న లాజిక్ గా లేదా కంఠస్థ పెట్టడమే, ఇంకా దీనికి మంత్రాలు ఏం లేవు. ఆర్థిక శాస్త్రంలో డారెన్ ఎస్మాంగ్లు మరియు సిమన్ జాన్సన్ మరియు జేమ్స్ రాబిన్సన్ అనే ముగ్గురికి ఆర్థిక శాస్త్రంలో లభించింది. వీళ్ళు ఆర్థిక అసమానతలు అసమానతల పైన పరిశోధనకు గాను అర్థశాస్త్రంలో ఆర్థిక శాస్త్రంలో లభించింది. ఇక చివరిదైనటువంటి వైద్య శాస్త్రంలో విక్టర్ ఆంబ్రోస్ మరియు గ్యారీ రువుకున్ చూస్తారు. గ్యారీ వీళ్ళిద్దరు కూడా వైద్య శాస్త్రంలో ప్రధానంగా ఆర్ఎన్ఏ ఆర్ఎన్ఏ పైన డిఎన్ఏ ఆర్ఎన్ఏలు అంటారు కదా, ఈ ఆర్ఎన్ఏ పైన పరిశోధనకు గాను వైద్యంలో వీళ్ళిద్దరికి కూడాను లభించింది నాన్న. ఇది రెండు వేల ఇరవై నాలుగు నోబెల్స్ అంటే వీళ్ళు రాస్తారు. భారతదేశంలో ఇప్పటి వరకు పొందినటువంటి భారత పౌరసత్వంతో నోబెల్ అంటే ఐదుగురు. మళ్ళీ వన్స్ అగైన్ పంతొమ్మిది వందల పదమూడు రవీంద్రనాథ్ ఠాగూర్, పంతొమ్మిది ముప్పై సర్ సివి రామన్, పంతొమ్మిది డెబ్బై తొమ్మిది మదర్ తెరీసా, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది అమర్త్య సేన్, అదేవిధంగా రెండు వేల పద్నాలుగు కైలాస్ సత్యార్థి. ఓకేనా? పాకిస్తాన్లోని యూసఫ్ జాయ్ మలాలాతో పాటుగా సంయుక్తంగా మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి కైలాస్ సత్యార్థి బచ్పన్ బచావో అనే ఒక సంస్థను నడిపించడం వల్ల బాలికల విద్య కోసం ఆయన పాటుపడినందుకు గాను ఆయనకి నోబెల్ శాంతి బహుమతి లభించింది. అయితే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది అమర్త్య సేన్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఆసియా ఖండంలో నోబెల్ అందుకున్న తొలి ఆర్థిక వేత్త ఎవరంటే అమర్త్య సేన్. ఆర్థిక రంగంలో ఆసియా ఖండంలోనే తొలి నోబెల్ విజేత ఎవరంటే అమర్త్య సేను. ఆసియా ఖండంలోనే తొలి నోబెల్ విజేత ఎవరంటే రవీంద్రనాథ్ ఠాగూర్ గాను. ఇది నాన్న నోబెల్కి సంబంధించి జీకే, అదేవిధంగా కరెంట్ ఈవెంట్స్. ఇక రేపు లైవ్ క్లాసు ఉంది. అందరు కూడాను మార్నింగ్ తెలుగు, మన జనరల్గా తెలుగు క్లాసు మార్నింగ్ తొమ్మిది నుండి ఈవినింగ్ ఆరు గంటల వరకు టోటల్గా అలంకారాలు ఏ విధంగా మనం ఆన్సర్ చేయాలి, సందులేంటి, పదం చూసినా ఎట్లా ఐడెంటిఫై చేయాలి, ఛందస్సు, అదేవిధంగా వాక్యాలు, వర్ణమాల, అదేవిధంగా మనకున్నటువంటి పారిభాషిక పదాలు అంటే ఏంటి, ధృతం అంటే ఏంటి, ధృత ప్రకృతం అంటే ఏంటి, కళలు అంటే ఏంటి, ఆగమం అంటే ఏంటి, ఆదేశం అంటే ఏంటి, నిత్యం అంటే ఏంటి, వైకల్పికం అంటే ఏంటి, వీటి మీద కూడా ఇప్పుడు బిట్టిస్తున్నాడు. అన్ని అంశాలు కూడా కూలంకుషంగా టోటల్గా లైవ్ పెట్టుకుందాం. ఇక చివరిగా ఇప్పుడు చెప్దాం అనుకుంటున్నాను, మర్చిపోతున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి నాన్న. Thank you.